తెలుగు ఇండస్ట్రీలోనే తనదైన న్యాచురల్ నటనతో ఆడియన్స్ని ఆకట్టుకుంటున్న న్యాచురల్ స్టార్ నాని హీరోగానే కాకుండా నిర్మాతగా కూడా మంచి సక్సెస్ని అందుకుంటున్న విషయం తెలిసిందే. తాజాగా Nani production house wall poster movie బ్యానర్పై వచ్చిన సినిమా Court ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సాధారణంగా ఏ సినిమా రిలీజ్ అయినా రిలీజ్కి ముందు ప్రమోషన్స్తో తెగ హడావుడి చేస్తుంటారు. కానీ నాని మాత్రం రిలీజ్కి 2 రోజుల ముందు మూవీని ప్రత్యేకంగా మీడియాకు చూపించారు. మరి ఈ కోర్టు డ్రామా ఎలా ఉంది, రామ్ జగదీష్ ఆడియన్స్ని ఏ మేరకు ఆకట్టుకున్నారన్న విషయం గురించి తెలుసుకుందాం. కథ విషయానికి వస్తే శివాజీ పోషించిన మంగపతి పాత్ర పరువే ప్రాణంగా బతుకుతుంటాడు. పరువు కోసం దేనికైనా తెగించే క్రూరమైన మనస్తత్వం అతనిది. చంద్రశేఖర్ అలియాస్ చందు పాత్ర పోషించిన రోషన్ ఇంటర్ ఫెయిల్ అయి చిన్న చిన్న పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ బతుకుతుంటాడు. మంగపతి మేనకోడలు జాబిలి పాత్ర పోషించిన శ్రీదేవి చందు లైఫ్లోకి వస్తుంది. ఫోన్ కాల్స్ ద్వారా పరిచయమైన వీరిద్దరూ ప్రేమలో పడతారు. అయితే జాబిలి మైనర్. వీరి ప్రేమ సంగతి జాబిలి మామ మంగపతికి తెలుస్తుంది. చందూకి బుద్ధి చెప్పాలని తన పలుకుబడి ఉపయోగించి చందూని పోక్సో చట్టం కింద అరెస్ట్ చేయిస్తాడు. పేదవాడైన చందు తరపున వాదించడానికి ఏ లాయర్ ముందుకు రాడు. ఒకవేళ ఏ లాయర్ వచ్చినా వారిని మంగపతి కొనేయడం, బెదిరించడం చేస్తుంటాడు. అలాంటి సమయంలోనే సిటీలోనే అతిపెద్ద లాయర్ మోహన్ రావు పాత్ర పోషించిన సాయి కుమార్, అతని అసిస్టెంట్ జూనియర్ లాయర్ సూర్యతేజ పాత్ర పోషించిన ప్రియదర్శి వాదిస్తాడు. అసలు పోక్సో చట్టం ఏం చెప్తుంది, దీన్ని తప్పుగా ఎలా వాడుకుని అమాయకుల్ని ఇరికిస్తున్నారు, చివరకు అమాయకుడైన చందుని సూర్యతేజ ఎలా బయటకు తీసుకువస్తాడు, కోర్టులో అతనికి ఎదురైన పరిస్థితులు ఏమిటి అనేదే మిగతా సినిమా కథ. నేటి సమాజంలో టీనేజ్లోనే ప్రేమలో పడిన జంటలు ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నారు అనేది మూవీ థీమ్. పోక్సో చట్టం మీద అవగాహన లేక, చేసేది చట్టరీత్యా నేరం అన్నది తెలియక చాలామంది టీనేజర్స్ ప్రమాదంలో పడిపోతున్నారు. పోక్సో చట్టం గురించి అందరికీ అవగాహన కలిగించే వ్యవస్థ లేకపోవడం వల్ల ఎన్నో నేరాలు జరుగుతున్నాయని చెప్పే ప్రయత్నం చేశారు దర్శకుడు. ఓ మైనర్ అమ్మాయి తనకు ఇష్టమై ప్రేమించినా, ఆమె అంగీకారంతో ముట్టుకున్నా, ఏం చేసినా అది నేరం అవుతుందని ఎంతమందికి తెలుసు? ఇదే విషయాన్ని ప్రియదర్శి పాత్రతో స్పష్టంగా తెలిపే ప్రయత్నం చేశారు దర్శకుడు. ఈ కోర్టు సినిమాలో ప్రధాన అంశం ఈ పోక్సో చట్టమే. అయితే పోక్సో చట్టం మీద దర్శకుడు లేవనెత్తిన విమర్శలు, చట్టంలోని లూప్ హోల్స్ను ప్రశ్నించిన తీరు, కోర్టు సీన్లు చాలా అద్భుతంగా ఆకట్టుకున్నాయి. దర్శకుడు రామ్ జగదీష్ రాసుకున్న court episodes and emotional scenes చాలా బాగున్నాయి. టీనేజ్ ప్రేమను దృష్టిలో పెట్టుకుని ఈ చిత్ర దర్శకుడు చాలా బాగా తెరకెక్కించాడు. ఇక నటీనటుల విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ అంతా ప్రేమ కథ. కుర్రాడి పాత్రలో నటించిన హర్షరోషన్ తన పాత్రతో ఆకట్టుకున్నాడు. నేటి అమ్మాయిలు ప్రేమ వ్యవహారంలో ఎంత అమాయకంగా ఉంటారో శ్రీదేవి చాలా బాగా నటించింది. ఇక కోర్టు సినిమాకు మొదటి నుంచి హైలైట్గా నిలిచాడు శివాజీ. చాలా కాలం తర్వాత తెరపై కనిపించి మంగపతిగా శివాజీ తన పాత్రలో జీవించాడు. శివాజీ టైమింగ్ కూడా చాలా ప్లస్ అయింది.
లాయర్ సూర్యతేజ్గా ప్రియదర్శి తన రియలిస్టిక్ పెర్ఫార్మెన్స్తో చాలా అద్భుతంగా నటించాడు. ఇక సీనియర్ లాయర్గా సాయి కుమార్ అద్భుతంగా నటించాడు. సాయి కుమార్కి అలాగే ప్రియదర్శికి మధ్య వచ్చే ఒక సీన్ చాలా హైలైట్గా నిలిచింది. ఆ సీనే ఈ సినిమాకి మేజర్ బ్యాక్ బోన్గా నిలిచింది. ఈ రోజుల్లో పేదవాళ్ళకి సరైన న్యాయం జరగడం లేదు, సమాజంలో మంగపతి లాంటి బలమైన వ్యక్తులు చట్టాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారు అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ చిత్రాన్ని దర్శకుడు చాలా బాగా తెరకెక్కించాడు. ఇక సాంకేతిక విభాగం విషయానికి వస్తే నేటి సమాజంలో జరుగుతున్న పరిస్థితులు కన్నులకు కట్టినట్టు చూపించాడు దర్శకుడు. కాన్సెప్ట్, మెసేజ్ చాలా బాగుంది. సంగీత దర్శకుడు విజయ్ బుల్గానిన్ సమకూర్చిన పాటలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా ఆకట్టుకుంటుంది. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ కూడా బాగానే ఉంది. ఈ చిత్ర నిర్మాత ప్రశాంతి తిపిర్నేని పాటించిన నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. మొత్తానికి కోర్టు మూవీలో పోక్సో చట్టానికి సంబంధించిన ఓ మంచి మెసేజ్ ఉంది. నేచురల్ స్టార్ నాని ఓ మంచి సబ్జెక్టు పాయింట్ని ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చాడు.